అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే రైతులకు తొలి విడత డబ్బులను విడుదల చేసి మళ్ళీ కూడా పెండింగ్ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి ఆల్రెడీ మనకు డబ్బులు వేసినా కానీ చాలామందికి డబ్బులు పడలేదు. మరి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ విధంగా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రెండో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావన్న విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులు పడని వారు, అలాగే రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారు, కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటూ ఉంటే అప్లై చేసుకోవాల్సినటువంటి వారందరికీ కూడా ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. మీరు కనుక ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇక ఈ విధంగా రైతులకు డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేయాలి. మరి ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే డబ్బులు వస్తాయన్న విషయాలతో పాటు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఇప్పుడే లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి తొలి విడత డబ్బులు ఏడు వేల రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు చొప్పున ఏడు వేల రూపాయలను అయితే విడుదల చేసింది. మరి ఏడు వేల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. మరి ఏడు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి రైతులందరికీ కూడా మనకు ఏడు వేల రూపాయలతో పాటుగా మరికొన్ని పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో ఆ రైతులందరికీ కూడా పెండింగ్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి పెండింగ్ డబ్బులు ఎవరికైతే రాలేదో వారంతా కూడా ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఏదైతే మీరు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు ఎందుకు ఈ డబ్బులు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇక్కడ ఈ పెండింగ్ డబ్బులు అయితే ప్రస్తుతానికి జమ చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పెండింగ్ డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, పెండింగ్ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రాదా అనేది మీరే తెలుసుకోవచ్చు. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ విధంగా చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఎవరైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత కోసం ఎదురు చూస్తున్నారో వారికి రెండో విడత డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. అంటే రెండో విడతకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రెండో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే అప్లై చేసుకున్న వారికైతే మనకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇంకా అప్లై చేసుకునేటువంటి వారికైతే కనుక మరి అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా రైతులందరికీ కూడా మనకు రెండో విడతకు సంబంధించి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించబోతుంది. మరి అవకాశం కల్పిస్తున్నప్పుడు రైతులంతా కూడా పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతాలతో దరఖాస్తు అనేది చేసుకోండి. దరఖాస్తు చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు రావాలంటే కూడా ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలియజేస్తూ ఉంటాను. దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ పథకాలకు సంబంధించిన సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ, ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో పేరుందో లేదో తెలుసుకోవడం, అలాగే ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి చెప్పేసింది. మరి వచ్చే నెలలోనే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకున్న దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే అందిస్తాయి. మరి ఇప్పుడు వచ్చే నెలలో రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం కానీ, అలాగే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇంకా ఎవరైనా అవన్నీ కూడా చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుంది. మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రైతులు కూడా రెడీగా ఉన్నారు, ఈ డబ్బులు మాకు వస్తాయా రావా అని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు కూడా అనుకున్నట్లుగానే వారికి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క వివరాలన్నీ కూడా తెలుసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే తాజాగా మనకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి. మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకునే దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొంది మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ అప్డేట్స్ని కూడా తెలుసుకుంటూ మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులను అనేది తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇంకా ఎవరైతే మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నటువంటి వారున్నా, ఈకేవైసీ చేసుకున్నటువంటి వారున్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారున్నా కూడా తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఆ జాబితాలో మీ పేర్లు ఉన్నాయని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గతంలో కూడా చెప్పాను. ఇప్పుడు చాలామందికి ఈకేవైసీ ప్రాబ్లము, అలాగే ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే డబ్బులు పడకపోవడానికి మీరు బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది, ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది. ఈ రెండు మిస్ మ్యాచ్ వల్ల కూడా మీకు డబ్బులు అయితే పడట్లేదు. ఇది కూడా గమనించాలి చాలామంది రైతులు, ఇంకా వారికి తెలియదు అనమాట. మరి ఆధార్ కార్డులో ఒకే పేరు ఉండాలి, బ్యాంక్ అకౌంట్లో కూడా ఒకే పేరు ఉండాలి. ఈ రెండు పేర్లు మ్యాచ్ అవుతేనే అక్కడ మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క మిస్ మ్యాచ్ వల్ల కూడా డబ్బులు పడవు. కాబట్టి మీరు ఆధార్లో ఒకటే పేరుందా, అలాగే బ్యాంక్ అకౌంట్లో ఒకటే పేరుందా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రెండు కూడా ఒకేలాగా ఉన్నాయనుకోండి మీకు డబ్బులు అనేది విడుదలైపోతాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ రెండు కూడా ఆధార్లో పేరు అలాగే మీకు బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అట్లా ఒకే విధంగా లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ మనకు ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇక్కడ దాంతోపాటుగా ఈకేవైసీ, మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గతంలో కూడా చెప్పాను మీకు అందరికీ కూడా. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం ముందుగా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీని క్లిక్ చేసి ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీకు అక్కడ ఫోన్ నెంబరు ఫోన్ నెంబర్ ఏదైతే ఉంటుందో మీ ఆధార్ కార్డుకి లింకు, ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మీరేం చేయాలంటే అక్కడ ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే మీరు మళ్ళీ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీ కనుక అయిపోతే ఎన్పిసిఐ లింకు అంటే అట్లా కూడా చెక్ చేసుకోవచ్చు ఈకేవైసీ. లేకపోతే మీరు ఏం చేయొచ్చు అంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా అక్కడ మీరు ఈకేవైసీ అనేది మరొకసారి కూడా కంప్లీట్ చేయొచ్చు. అట్లా కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మరి ఎన్పిసిఐ లింకు అంటే మీది ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఆధారు ఫోన్ నెంబర్ కనుక ఆల్రెడీ లింక్ ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు మాకు ఆధారు ఫోన్ నెంబరు బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా లేదని అనుకుంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు, ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మీకు అన్ని విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మేలు చేస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి జరుగుతూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ.